సుందర కాండము ఇరువది నాల్గవ సర్గము. సీత రాక్షస స్త్రీల మాటలను నిరాకరించుట, వారామెను చంపివేయుచెదమని భయపెట్టుట. తతః సీతాముపాగమ్య రాక్షస్యో వికృతాననాః వికృతాననాః పరుషం పరుషానర్హాం ఊచుస్తాం వాక్యమప్రియం. వికృతాననలైన ఆ రాక్షస స్త్రీలు సీతాదేవికి ఇంకను దగ్గరగా చేరి పరుష వచనములకు తట్టుకొనలేని ఆ సుకుమారిని గదుముచూ అప్రియములైన మాటలను పలికిరి. కిం త్వమంతఃపురే సీతే సర్వభూత మనోహరే మహార్హశయనోపేతే న వాసమనుమన్ మనుమన్యసే. ఓ సీత, రావణుని అంతఃపురము అందరికిని ఆహ్లాదకరమైనది, అత్యుత్తములైన తల్పములతో విలసిల్లుచున్నది. అచట హాయిగా నుండుటకు ఏల ఇచ్చగింపవు? మానుషీ మానుషస్యైవ స్యైవ భార్యాత్వం బహుమన్యసే ప్రత్యాహర మనో రామాత్ నత్వం జాతు భవిష్యసి. మానవకాంతవైన నీవు మనుజునకు భార్యగా ఉండుటయే గొప్పగా తలంచుచున్నావు. నీవు ఎన్నడూనూ ఏ విధముగా రాముని చేజార చేరజాలవు. కనుక ఆయన నుండి నీ మనస్సును మరల్చుకొనుము. త్రైలోక్య వసుభోక్తారం రావణం రాక్షసేశ్వరం భర్తారాముపసంగమ్య విహరస్వ యథాసుఖం. రాక్షసేంద్రుడు అయిన రావణుడు ముల్లోకముల యందలి సర్వసంపదలకును అధికారి. ఆయనకు భార్యవై హాయిగా విహరింపుము. మానుషీ మానుషం తం తు రామమిచ్చసి శోభనే రాజ్యాద్భ్రష్టమసిద్ధార్థం విక్లబం త్వమనిందితే. ఓ మంగళ మంగళస్వరూపిణి పూజ్యురాలా, నీవు మానవకాంతవగుటచే మానవుడైన ఆ రామునే కోరుకొనుచున్నావు. కానీ అతడు రాజ్యభ్రష్టుడు, ఏ కార్యమును సాధింపజాలనివాడు, పైగా శోకాకులుడు. రాక్షసీనాం వచశ్రుత్వా సీతా పద్మనిభేక్షణ నేత్రాభ్యామశ్రుపూర్ణాభ్యాం ఇదం వచనమబ్రవీత్. పద్మనయనైన సీతాదేవి రాక్షస స్త్రీల మాటలకు విని మాటలను వినినంతనే ఆమె కన్నులు అశ్రుపూర్ణములు కాగా వారితో ఇట్లనెను. యదిదం లోక విద్విష్టం ఉదాహరధ సంగతాః నైతన్మ నైతన్మనసి వాక్యం మే కిల్బిషం ప్రతిభాతి వహ. ఇచట మీ చేరిన మీరందరూ నాతో నుడువుచున్న విషయము లోక నింద్యము. మీరు పలికిన ఈ పాపవచనములు నా మనస్సునకు ఎక్కుట లేదు. న మానుషీ రాక్షసస్య భార్య భవితుమర్హతి కామం ఖాదత మాం సర్వా న కరిష్యో కరిష్యామి నో వచ ఓ వచః. మానవకాంత రాక్షసునకు భార్య యగుట తగదు. మీరందరూ కలిసి మీ ఇష్టానుసారము నన్ను చంపి తినివేయుడు. అయినను మీరు చెప్పినట్లు మాత్రం నేను చేయనే చేయను.
దీనో దీనో వా రాజ్యహీనో వా యో మే భర్తా స మే గురుః తం నిత్యమనురక్తాస్మి యథా సూర్యం సువర్చల యథా శచీ మహాభాగా శక్రం సముపతిష్ఠతి అరుంధతి వసిష్ఠం చ రోహిణీ శశినం యథా లోపాముద్రా యథాగస్త్యం సుకన్యా చ్యవనం యథా సావిత్రి సత్యవంతం చ కపిలం శ్రీమతి యథా సా సౌదాసం మదయంతీవ కేశినీ సగరం యథా నైషధం దమయంతీవ భైమీ పతిమనువ్రత తదాహమిక్షు తదాహమిక్ష్వాకువరం రామం పతిమనువ్రత. సీతాయా వచనం శ్రుత్వా రాక్షస్య క్రోధమూర్ఛితాః భర్త్సుయంతి స్మ పరుషై వాక్యై రావణచోదితాః. నా భర్త దీనుడైనను రాజ్యహీనుడైనను అతడే నాకు గురువు. సువర్చలాదేవి సూర్యుని యందువలే సర్వదా నేను నా సతి నా పతి యందే అనురక్తురాలను. మహాసాధ్వి అయిన శచీదేవి దేవేంద్రుని అనుసరించినట్లు, అరుంధతి వశిష్ఠుని, రోహిణి చంద్రుని, లోపాముద్ర అగస్త్యుని, సుకన్య చ్యవన మహర్షిని, సావిత్రి సత్యవంతుని, శ్రీమతి కపిలుని, మంద మదయంతీదేవి సౌ సౌదాసుని, కేశినీదేవి సగరుని, దమయంతి నలుని అనుసరించినట్లు ఇక్ష్వాకు వంశశ్రేష్ఠుడును నాకు పతి అయిన శ్రీరామచంద్ర ప్రభువునే నేను అనుసరించెదను. సీతాదేవి యొక్క ప్రతివచనములను విని రావణునిచే ప్రేరితులైన రాక్షస స్త్రీలు కోపోద్రిక్తులై పరుషవచనములతో ఆమెను భయపెట్టసాగిరి. అవలీనస్స నిర్వాక్యో హనుమాన్ శింశుపాద్రుమే సీతాం సంతర్జయంతీస్తా రాక్షసీర శృణోత్ కపిః. అశోక వృక్షముపై మౌనముగా దాగియున్న హనుమంతుడు సీతాదేవిని భయపెట్టుచున్న ఆ రాకాసి మూకల మాటలను నిశ్చలముగా వినెను. తామభిక్రమ్య సంక్రుద్ధ వేపమానాం సమంతతః భృశం సంలిల సంలిలిహుర్దీప్తాన్ ప్రలంబాన్ దశనచ్చదాన్. క్రోధావేశపరులైన రాక్షస స్త్రీలు వణికిపోవుచున్న సీతాదేవిని చుట్టుముట్టి వ్రేలాడుచున్న తమ ఎర్రని పెదవులను నాకుచూ చప్పరించుచూ ఆమెను తినిబే తినివేయబోనట్లు బోవుచున్నట్లు ప్రవర్తించిరి. ఊచుశ్చ పరమక్రుద్ధ ప్రగృ ప్రగృహ్యాసు పరస్వధాన్ నేయమ నేయమర్హతి భర్తారం రావణం రాక్షసాధిపం. వెంటనే వారు క్రోధముతో గండ్రగొడ్డలను చేతబట్టి రాక్షసాధిపుడైన రావణుని భర్తగా పొందుటకు ఈమె అర్హురాలు కానే కాదు అని పలికిరి. సంభర్త్సుమ సంభర్త్స్యమాన భీమాభి రాక్షసీభిర్వరానన సా బాష్పమప బాష్పమపమార్జంతి శింసుపాం తాముపాగమత్. భయంకరాకార రాక్షస స్త్రీలు మిక్కిలి బెదిరించుచుండగా వరాననయైన సీతాదేవి పొరలివచ్చుచున్న కన్నీటిని తుడుచుకొనుచు హనుమంతుడు కూర్చొని ఉన్న అశోక వృక్షము యొక్క మూలములకు మూలమునకు జరిగెను.
తతస్తాం శింశుపాం సీత రాక్షసీభిః సమావృత అభిగమ్య విశాలాక్షి తస్థౌ శోక పరిప్లుత. అట్లు శింశుపా వృక్ష సమీపమునకు చేరిన సీతాదేవిని రాక్షస స్త్రీలు చుట్టుముట్టిరి. అప్పుడు ఆవిడ అప్పుడు ఆ విశాలాక్షి శోకమయ్యెను. తాం కృశాం దీనవదనాం మలినాం వరధారిణీం భర్త్సుయాంచక్రిరే సీతాం రాక్షస్యస్తాం సమంతతః. తతస్తా వినతా నామ రాక్షసి భీమదర్శన అబ్రవీత్ కుపితాకార కరాళా నిర్నతోదరి. సీతే పర్య పర్యాప్తమేతావత్ సీతా పర్యా సీతా పర్యాప్తమేతావత్ భర్తృస్నేహో నిదర్శితః సర్వత్రాతి కృతం భద్రే వ్యసనాయోపకల్పతే. ఆ రాకాసి మూకలు దీనవదనయు మాన మాసిన వస్త్రములను ధరించినదియు బక్క చిక్కినదియు అయిన ఆ సీతాదేవిని చుట్టూను చేరి హెచ్చరికలతో ఆమెను బెదిరింపసాగెను. చూచు వారికి భయమును గొల్పినదియు కోపదృష్టితో ఉన్నదియు వంకర టింకరగా నున్నదియు ఎత్తైన పొట్టగలదియు అయిన వినత అయిన రక్కసి అప్పుడు ఇట్లు నుడివెను. ఓ సీత, ఇంతవరకును నీ పతిపై నీవు చూపిన ప్రేమ ఇక చాలును. ఏ విషయమునైనను అతిగా ప్రవర్తించినచో అది కష్టములకు దారి తీయును. పరితుష్టాస్మి భద్రం తే మనుషస్తే కృతో విధిః మమాపి తు వచః పథ్యం బ్రువంత్యా కురు మైథిలి. ఓ సీత, ఒక మానవ కాంత ధర్మమును నీవు బాగుగా ఆచరించితివి. చాలా చాలా సంతోషము. నీకు మేలు కలుగునుగాక. నీ హితమునకే నేను నుడువుచున్న మాటను కూడా పాటింపుము. రావణం భజ భర్తారం భర్తారం సర్వరక్షసాం విక్రాంతం రూపవంతం చ సురేశమివ వాస వాస వాసవం. దక్షిణం త్యాగశీలం చ సర్వస్య ప్రియదర్శనం మానుషం కృపణం రామం త్యక్త్వా రావణమాశ్రయ. రావణుడు గొప్ప పరాక్రమశాలి, మిక్కిలి రూపసి, భోగానుభవమున దేవేంద్రుని వంటివాడు, కడు సమర్థుడు, త్యాగశీలుడు, అందరికీ ఆనందమును గూర్చువాడు. అంతేకాదు రా అతడు రాక్షస ప్రభువు. అట్టి రావణుని నీవు భర్తగా సేవింపుము. మానవుడు దీనుడు అయిన మానవుడు దీనుడు అయిన రాముని త్యజించి రావణుని ఆశ్రయింపుము. దివ్యాంగరాగా వైదేహి దివ్యాభరణభూషిత అద్య ప్రభృతి సర్వేషాం లోకానామీశ్వరీ భవ. అగ్నే స్వాహ యథా దేవి శచీవేంద్రస్య శోభనే కిం తే రామేణ వైదేహి కృప కృపణేన గతాయుష. ఓ వైదేహి, నేటి నుండి దివ్యములైన మైపూతలతో అమూల్యములైన ఆభరణములతో వెలుగొందుచు ఓ మంగళస్వరూపిణి, అగ్నిదేవునకు స్వాహాదేవిలా దేవివలే, దేవేంద్రునకు శచీదేవి వలె నీవు రావణునకు భార్యవై సర్వలోకములకును రాణివగుము. దీనుడైన రాముడు ఆయువు తీరి తీరనున్నవాడు, అట్టివానితో నీకేమి పని?
ఏతదుక్తం చ మే వాక్యం యది త్వం న కరిష్యసి అస్మిన్ ముహూర్తే సర్వాస్త్వాం భక్షయిష్యామహే వయం. నేను చెప్పిన ఈ మాటలను నీవు వినినచో మే విననిచో మేమందరము ఈ క్షణమునే నిన్ను భక్షించి వేయగలము. అన్యాతు వికటానామ లంబమానపయోధర అబ్రవీత్ కుపితా సీతాం ముష్టిమద్యమ్య గర్జతి. వ్రేలాడుచున్న స్తనములు కలిగి కలిగిన వికటాయను మరియొక రాక్షసి కుపితయై పిడికిలి బిగించి సీతను భయపెట్టుచు ఇట్లు పలికెను. బహూన్య ప్రియరూపాణి వచనాని సుదుర్మతే అనుక్రోశాన్ మృదుత్వాచ సోడ సోఢాని తవ మైథిలి. ఓ సీత, నీవు బుద్ధిహీనురాలవు. ఇంతవరకును మాకు అప్రియమైన మాటలను ఎన్నో పలికితివి. అయినను నీ మీద జాలిపడి మంచితనముతో వాటన్నిటినీ సహించితిమి. న చ నః కురే కురుషే వాక్యం హితం కాలపురస్కృతం ఆనీతాసి సముద్రస్య పారమై పారమన్యైర్దురాసదం. ఓ మైథిలి, కాలానుగుణముగా నీకు హితకరమైన మాటలనే మేము పలుకుచుంటిమి. వాటిని నీవు వినుటలేదు. సముద్రము యొక్క ఈవలి తీరమునకు నీవు తీసుకుని రాబడి రాబడితివి. ఇతరులెవ్వరునూ ఇచ్చటికి చే చేరజాలరు. రావణాంతఃపురం ఘోరం ప్రవిష్టా చాసి మైథిలి రావణస్య గృహే రుద్ధాం అస్మాభిస్తు సురక్షితాం. ఓ మైథిలి, శత్రుభయంకరమైన రావణాంతఃపురమున నీవు ఉంచబడితివి. రావణ గృహమునందు బంధింపబడిన నిన్ను మేము కాపలా కాయుచుంటిమి. నత్వాం శక్తః పరిత్రాతుం అపి సాక్షాత్ పురందరః కురుష్వ హితవాదిన్యా వచనం మమ మైథిలి. అలమశ్రుప్రపాతేన త్యజ శోకమనర్థకం భజ ప్రీతిం చ హర్షం చ త్యజైతాం నిత్య దైన్యతాం. సాక్షాత్తు ఆ దేవేంద్రుడు సైతము నిన్ను రక్షింపజాలడు. కావున ఓ మైథిలి, నీ హితము కోరి చెప్పుచున్న నా మాటలను పాటింపుము. ఓ సీతాదేవి, ఏడుపును చాలింపుము. అనర్థదాయకమైన నీ శోకమును వీడుము. అనుక్షణము దైన్యముతో నుండుట మానుము. సంతోషముతో ప్రియముగా మెలుగుము. సీతే రాక్షసరాజేన సహ క్రీడ యథాసుఖం జానాసి హి యథా భీరు స్త్రీణాం యౌవనమధ్రువం. భయస్వభావము గల ఓ సీత, స్త్రీల యవ్వనము స్థిరముగా నిలిచి ఉండదు. దాని శోభలు క్రమముగా క్షీణించును. ఈ విషయమును నీవును ఎరుగుదువు. కనుక నీవు రావణునితో హాయిగా రమింపుము. యావన్నతే వ్యతిక్రామేత్ తావత్ సుఖమావా సుఖమవాప్నుహి ఉద్యానాని చ రమ్యాని పర్వతోపవనాని చ. సహ రాక్షసరాజేన చరత్వం మదిరేక్షణే స్త్రీ సహస్రాణి తే దేవి వశే స్థాస్యంతి సుందరి.
నీ యవ్వనము జారిపోకముందే సర్వసుఖములను అనుభవింపుము. ఓ సుందరి, ఈ త్రికూట పర్వతమునందలి ఉపవనములలో రమ్యమైన ఉద్యానవనములతో రావణునితో కూడి ఉద్యానవనములో రావణునితో కూడి నీవు విహరింపుము. అప్పుడు వేల కొలదిగా గల మేమందరమును నీకు పరిచారక పరిచారికలమై నీ ఆధీనములో నుందుము. రావణం భజ భర్తారం భర్తారం సర్వరక్షసాం ఉత్పాట్య వాతే హృదయం భక్షయిష్యామి మైథిలి యది మే వ్యాహృతం వాక్యం న యథావత్ కరిష్యసి. సకల రాక్షసులకును ప్రభువైన రావణునకు నీవు భార్యవై ఆయనను భజింపుము. నేను నుడి నేను నుడివిన ఈ మాటలను నీవు పెడచెవిన పెట్టినచో నీ గుండెను చీల్చి దాన్ని తినివేయుదును తినివేయుదుము. తతశ్చండోదరీ నామ రాక్షసీ క్రోధమూర్ఛిత భ్రామయంతి మహచ్చూలం ఇదం వచనమబ్రవీత్. అనంతరము చండోదరి అను రాక్షసి క్రోధ వివశయై ఒక మహాశూలమును త్రిప్పుచూ ఇట్లు వచించెను. ఇమాం హరిణలోలాక్షీం త్రాసోత్కంపి పయోధరాం రావణేన హృతాం దృష్ట్వా దౌహృదో మే మహానభూత్. భయముచే కంపించుచున్న కంపించుచున్న వక్షస్థలము గలదియు లేడివలే బెదురుచూపులతోనున్నదియు రావణునిచే అపహరింపబడినది అయిన ఈమెను చూచి గర్భవతులకు వలె నాకొక తీరని కోరిక కలిగినది. యకృత్ ప్లీహమతు ప్లీహ ప్లీహమధోత్పీడం హృదయం చ సబంధనం అంత్రాణ్యపి తథా శీర్షం ఖాదేయమితి మే మతిః. ఈమె యకృత్తును గుండెకు కుడివైపున నుండు మాంసము, ప్లీహమును గుండెకు ఎడమవైపు నుండి మాంసమును, ఉత్పీడమును గుండెకు పైనుండు మాంసమును, గుండెను ప్రేగులను శిరస్సును తినివేయవలెనని నాకు ఇచ్చ కలిగినది. తతస్తు ప్రఘసా నామ రాక్షసి వాక్యమబ్రవీత్. అనంతరము ప్రఘసాయను రాక్షసి ఇట్లు వచించెను. కంఠమస్యా నృశంసాయాః పీడయామః కిమాస్యతే నివేద్యతాం తతో రాజ్ఞే మానుషీ సా మృతేతి హ నాత్ర కశ్చన సందేహ ఖాదతేతి స వక్ష్యతి. తతస్త్వజాముఖి నామ రాక్షసి వాక్యమబ్రవీత్. ఇట్లు వృధాగా ఊరక కూర్చునుట ఎందులకు? ఈ మూర్ఖురాలి కంఠమును నులిపివేయుదము. పిమ్మట ఈ మానవకాంత మరణించినదని రాజుగారికి నివేదింతము. అయినచో తినివేయుడు అని అతడు మనకు ఆజ్ఞను ఇచ్చును. ఇందుకు సందేహమే లేదు. పిమ్మట అజాముఖి అని రాక్షసి ఇట్లు పలికెను. విశస్ విశస్యేమాం తతః సర్వాన్ సమాన్ కురుత పీలుకాన్ విభజామ తతః సర్వ వివాదో మే న రోచతే పేయమానీయతాం క్షిప్రం లేహ్యముచ్చావచం బహు. మనమందరము ఈమెను ముక్కలు ముక్కలుగా చేసి మాంసఖండములను సమానముగా పంచుకొందము. ఈ విషయమును అంతగా వివాదపడుట నాకు రుచింపదు. త్వరగా మద్యములను అనేక విధములైన లేహ్యములను సమృద్ధిగా తీసుకొని రండు, మనము విందు చేసుకొందము.
తతః శూర్పణఖా నామ రాక్షసీ వాక్యమబ్రవీత్. పిదప శూర్పణఖ అయిన రాక్షసి ఈ విధముగా నుడివెను. అజాముఖ్యా యదదు యదు యదుక్తం హి తదేవ మమ రోచతే. సురా చానీయతాం క్షిప్రం సర్వశోక వినాశిని. మానుషం మాంస మాంసమాస్వాద్య నృత్యామోద నికుంభిలాం. అజాముఖి చెప్పిన విషయము నాకును సమ్మతమే. శీఘ్రముగా మద్యమును తీసుకొని రండు. అది అన్ని విధములైన మన బాధలను దూరము చేయును. నరమాంసమును భక్షించి నికుంభిలాదేవి లంక యొక్క పశ్చిమ ద్వారమునందలి భద్రకాళి తృప్తికై నృత్యములు చేయుదము. ఏవం సంభుర్ సంభర్త్సుమానా సా సీతా సురసుతోపమా రాక్షసీభిస్సుఘోరాభిః ధైర్యముత్సృజ్య రోదితి. ఇట్లు ఘోర రాక్షస స్త్రీలు భయపెట్టుచుండగా దేవత వంటి ఆ సీత ధైర్యమును కోల్పోయి వికలయై ఏడవసాగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే చతుర్వింశః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది ఇరవై నాలుగవ సర్గము.